అందరికీ నమస్కారం. నా పేరు విప్పర్తి నిఖిల్ కృష్ణ. నేను ఆంధ్రప్రదేశ్ Village Ward Secretariat Employees Joint Action Committee రాష్ట్ర సెక్రటరీ జనరల్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆత్మగౌరవం కాపాడుకోసం కానీ మాత్రమే రోడ్డు ఎక్కారు తప్ప మరి ఏ ఉద్దేశం ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు తీసుకురావడానికో, ప్రభుత్వానికి వ్యతిరేక కార్యక్రమాలు పోవడానికో, ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాలని తప్పుపడ్డానికో మాత్రం కాదు. ఆత్మగౌరవం అనే సమస్య ఎందుకు వచ్చిందంటే, స్కూళ్ళల్లో టాయిలెట్ల ఫోటోల నుంచి ప్రతిదీ కూడా, ప్రతిదీ ఇంటికి పాంప్లెట్ల డిస్ట్రిబ్యూషన్లో కానీ, లేకపోతే ప్రతిదీ ఇంటింటికి వెళ్ళి సర్వేల్ని చాలా చాలా మనస్తాపానికి గురయ్యి ఈ రోజు రోడ్డు ఎక్కిన పరిస్థితి గురయ్యింది. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేవారు, ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. ప్రభుత్వానికి మేము ఉద్యోగులుగా ఏ గవర్నమెంట్ వచ్చినా సరే హ్యాండ్ ఇన్ గ్లౌజ్గా వర్క్ చేయడానికి ఎప్పుడు ఉద్యోగి సిద్ధంగానే ఉంటాడు. కానీ గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉంది, ఇప్పుడు లేదు. కారణంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టమని కానీ తీసేయమని కానీ చెప్పే అధికారం ఉద్యోగిగా మాకు లేదు. కాకపోతే గత 6 ఏళ్లుగా మేము ఎంత చిత్తశుద్ధితో ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు తేకుండా ఏ ఉద్దేశంతో అయితే కరోనా లాంటి కష్టకాలం కూడా ప్రాణానికి తెగించి ఉద్యోగులు ఏ విధంగా కష్టపడ్డారో అదే విధంగా ఎక్కడ ప్రజా వ్యతిరేకత లేకుండా, ప్రభుత్వానికి వ్యతిరేకత కాకుండా ఉద్యోగ ధర్మం పాటించడానికి మేము ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే ఈ రోజు మేము ఇబ్బందికి గురవుతుంది ఏంటంటే, ఇంటింటికి తిరిగి వెళ్ళే వాలంటీర్ విధులను మాత్రమే మినహాయించమని అడుగుతున్నాం. ఇంకా మా మిత్రులు చెప్పారు, నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ లేకపోతే ఫినాన్షియల్, నాన్ ఫినాన్షియల్ చాలా మా ఎజెండాలో పెట్టి ఆల్రెడీ సెక్రటరీ గారితో మాట్లాడటం జరిగింది. సెక్రటరీ గారు కూడా చాలా వరకు సానుకూలంగా స్పందించి ఏదైతే చేస్తానారో అవి మాకు లిఖితపూర్వకం కూడా ఇచ్చినట్టయితే ఉద్యోగుల్లో మనోధైర్యం నింపుతారని చెప్పి వారిని కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా డోర్ టు డోర్ విధుల్ని మినహాయించమని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. రెండోది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఆయన ఒక విజనరీ సీఎంగా రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా భావిస్తున్నారు. కాకపోతే మా సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతాయి తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళట్లేదా ఏంటో అని మా అందరిలో కూడా 1,25,000 మంది ఉద్యోగుల్లో ఒక మనోవేదన గురైంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఈ ఉద్యమాన్ని చేపట్టారు తప్ప ఏదో మాకు ఏదో ప్రభుత్వాన్ని మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. కేవలం మమ్మల్ని ఆత్మ అభిమానం కాపాడుకోవడానికి మా గౌరవంగా మమ్మల్ని చూడమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగుల్లో ఒకలాగా, మా ప్రభుత్వ ఉద్యోగులు అంటే సచివాలయ ఉద్యోగుల్లో ఒకలాగా ఎందుకు ఈ వివక్ష చూపిస్తున్నారో అర్థం కాక మా మనోవేదన గురై తప్ప వేరే ఉద్దేశం ఏమీ కాదు. రెండోది, మేము ప్రభుత్వానికి ఏది ఒకటే అడుగుతున్నాం, మాకు కనీసం మేము అడిగేది వేరే ఏ గుంతమ్మ కోరికలు కాదండి. కేవలం 1,25,000 మంది ఉద్యోగుల్ని మమ్మల్ని ఎక్కడా కూడా మా ఆత్మగౌరవం దెబ్బతినకుండా మేము ప్రభుత్వానికి ఏ విధంగా అయితే చిత్తశుద్ధితో పనిచేస్తామో మమ్మల్ని కూడా మమ్మల్ని గౌరవించి గుర్తించమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు. Thank you.